Alipur బయట ప్రపంచానికి ఒక సాధారణమైన గ్రామమే, కానీ అనేక దేశాల్లో బిజినెస్ కు, ట్రేడ్ కు ఈ గ్రామం పెట్టిందే పేరు. Alipur అదేనండి, బేబీ ఆఫ్ ఇరాన్ నుంచి ఎందరో ఆంటర్ప్రెనర్స్ ఉన్నారు. రత్నాల వ్యాపారంలో తమకంటూ ఒక పేరును ఏర్పాటు చేసుకున్నారు. ఈ గ్రామం ఇరాన్తో కొన్ని దశాబ్దాల కాలం నుంచి మంచి సంబంధాలను కలిగి ఉంది. Iran supreme leader Ayatollah Khomeini 1986లో ఈ గ్రామాన్ని సందర్శించారు. ఈ కారణాల వల్ల ఈ గ్రామాన్ని బేబీ ఆఫ్ ఇరాన్ అని అంటారు. అలిపూర్కు చెందిన వ్యాపారులు థాయిలాండ్తో కూడా రత్నాల వ్యాపారం చేస్తూ ఉంటారు. 20 సంవత్సరాల క్రితం ఈ గ్రామంలో స్టోన్ పాలిషింగ్ ఇండస్ట్రీస్ ఉండేవి. వాళ్ళు థాయిలాండ్ నుంచి ఈ రాళ్లను కొనుగోలు చేసి వీటిని ఇక్కడ పాలిష్ చేసేవాళ్ళు. వాటితో రకరకాల ఆభరణాలు తయారు చేసి జైపూర్ వంటి ప్రాంతాల్లో అమ్మేవాళ్ళు. వీటిని విదేశాలకు కూడా ఎగుమతి చేసేవాళ్ళు. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీతో వాళ్ళ రాళ్ల బిజినెస్ తగ్గిపోయింది. ఎప్పటి నుండో ఇదే పని చేస్తున్న వాళ్ళు మాత్రమే ఇంకా ఈ బిజినెస్ లో పనిచేస్తున్నారు. ఈ గ్రామంలోని వారు వజ్రాలు, బంగారం వ్యాపారం కూడా చేస్తారన్న ప్రచారం ఉంది. కానీ గ్రామ పెద్దలు మాత్రం ఈ ప్రచారాన్ని తోసిపుచ్చారు. ఈ గ్రామంలో 95% పెళ్లిళ్ళు విలేజ్ లో వారితోనే జరుగుతాయి. అందుకే ఈ గ్రామంలోని వారంతా కూడా ఏదో ఒక రకంగా బంధువులే అవుతారు. ఒక 5% మంది మాత్రం బెంగళూరు, టుముకూరు, కొరాటగిరి, మైసూరు, పెరియపట్నం, హోలే నర్సీపుర, అనేకల్, నేలమంగళ, దొడ్డబల్లాపూర్ వంటి ప్రాంతాల వారిని వివాహమాడతారు. 30 మంది సభ్యులతో కూడిన అంజుమే జఫారియా కమిటీ ఈ గ్రామంకి సుప్రీం. ఏ నిర్ణయమైనా ఈ కమిటీనే తీసుకుంటుంది. దీంతో పాటు the Dar uz Zehra social welfare trust, Idara e Sajjadiya welfare association, Imam Khomeini medical trust, Bazmi e Meesam, Al Abbas education and welfare trust, Alipur educational trust, Ali channel, Karbala e Alipur management committee, all Alipur educational institutions, Idara e Khanjijan e Fatima Zehra, Anjuman e Sani e Zehra, Bazmi e Zehra ఉన్నాయి. అయినా ఇవన్నీ కూడా అంజుమే జఫారియా అండర్లోనే పనిచేస్తాయి. ఈ గ్రామంలో విడాకులు, గృహహింస వంటివి జరిగినా ప్రజలు పోలీసును ఆశ్రయించడం చాలా అరుదు. అన్ని సమస్యలను సుప్రీం కమిటీ అయిన అంజుమే జఫారియా పరీక్షిస్తుంది. ఈ గ్రామాన్ని టౌన్ పంచాయత్ గా అప్గ్రేడ్ చేయాలని గవర్నమెంట్ డిసైడ్ అయ్యింది. గ్రామంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను కూడా గవర్నమెంట్ కోసం వెయిట్ చేయకుండా కమిటీనే చేస్తుంది అని కమిటీ సభ్యుడు Mir Abbas Ali the federal Karnataka టీంతో చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ప్రభావం కూడా ఈ గ్రామంపై బాగానే ఉంది. ఈ గ్రామానికి చెందిన 250 నుంచి 300 మంది ఇరాన్లో పలు ప్రాంతాల్లో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ దాడులు చేస్తుండడంతో గ్రామ ప్రజల్లో భయాందోళనలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ గ్రామానికి చెందిన వారంతా సేఫ్ గా ఉన్నారన్న సమాచారం అందడంతో ఇక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే అలీపూర్కు చెందిన ఎంతో మంది విదేశాల్లో సెటిల్ అయ్యారు. అయినా సరే విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి గ్రామంలో ఒక స్థలం లేదా ఇల్లైనా ఉండాల్సిందే. ఎవరు ఎన్ని దేశాల్లో వ్యాపారాలు చేసినా చివరికి సొంతూరుకి రావాల్సిందేనని, అందుకే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇల్లు ఉంచుకుంటారని అంజుమే జఫారియా సభ్యుడు మీర్ షాబత్ హుసేన్ చెప్పారు. దీంతో పాటుగా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ జాకత్ అనే చారిటీ పద్ధతిని పాటించాల్సిందే. అంటే ప్రతి ఒక్కరూ తమ సంపాదనలో కొంత మొత్తాన్ని అవసరంలో ఉన్న వారికి ఇవ్వాల్సిందే. alipur కి చెందిన బిజినెస్ మెన్ కూడా దీన్ని ఫాలో అవుతారు. ఎవరైనా దీన్ని ఫాలో కావాల్సిందే అని కమిటీ సభ్యులు చెప్పారు.